బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీ డిఎస్సికి సంబంధించి మరొక కేసు అయితే ఈ రోజు ఫైల్ అవుతుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏపీ డిఎస్సికి సంబంధించి ఈరోజు మరొక కేసును అయితే పిటిషన్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విజయనగర్కి చెందిన వ్యక్తులు అయితే దీనికి సంబంధించి కేసు అయితే వేస్తున్నారన్నమాట. ఇప్పటికే ఒక పక్కన ఎస్జిటి కేసుతో, అదేవిధంగా ట్రైబల్ పోస్టులకు సంబంధించి కేసుతో, సో వీటికి సంబంధించి కాల టైంకి సంబంధించి ఇలా కేసులు అయితే పడుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి పరిష్కారాలు కూడా అయితే రావడం జరిగింది. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరో కేసు ఈ రోజు అయితే హైకోర్టులో పిటిషన్ అయితే వేస్తున్నారు. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ల వారు అయితే దీనికి సంబంధించి పిటిషన్ అయితే వారి తరపున అయితే వేస్తున్నారు అనమాట. వారికి కూడా కొంత సమయం ఏదైతే ఎస్జిటీలకు ఇచ్చారో అదేవిధంగా వారికి కూడా సమయం ఇవ్వాలని చెప్పేసి వారైతే కేసు అయితే వేస్తున్నారు. ఇది ఈ రోజు అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత రేపు విచారణకు అయితే వస్తుంది. రేపు విచారణకు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ రోజు పిటిషన్, రేపు విచారణ అయితే జరుగుతుంది. సో చూడాలి మరి వారికి కూడా ఏ విధంగా ఇస్తారు ఏంటనేది. సో ఈ విధంగా కేసుల మీద కేసులు అయితే పడుతూనే ఉన్నాయి ఏపీడిఎస్సీ మీద. మరి జరుగుతుందా జరుగుతుందా అనేది కూడా ప్రభుత్వం నుంచి అయితే ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదనమాట. ఎందుకంటే హాల్ టికెట్స్ అయితే స్టార్ట్ అవ్వాలి, ఇంకా హాల్ టికెట్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు కదా డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి. అందువల్ల ఏంటంటే ఇంకా సందిగ్ధాలు అయితే పడడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.